ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గురుచరణారవిందాభ్యా నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. సత్కర్మానుష్ఠాన ఫలమును గురించి వివరిస్తూ ఉన్నారు. ఓ మునిచంద్రమా, మీ దర్శనం వలన నేను ధన్యుడినైతిని. సంశయములు తీర్చినట్లుగా జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుణ్ణైతిని. మీరు తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వ పుణ్యఫలం చేత కదా మీ బోటి పుణ్యాత్ముల సాంగత్యం తటస్థించింది. లేనిచో నేను మహాపాపినై మహా అరణ్యంలో ఒక్క మొద్దుబారిన చెట్టుగా ఉండి తిని. తమ కృప వల్లనే కదా నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యం లేని ఎడల ఈ కికారణ్యంలో తరతరంగా తరతరాలుగా చెట్టు రూపంలో ఉండవలసిందే వలసిందే కదా. అట్టి నేనెక్కడా, మీ దర్శన భాగ్యం ఎక్కడా, నాకు సద్గతి ఎక్కడా, పుణ్య ఫలప్రదమాయమైనటువంటి శ్రీ కార్తీక మాసం ఎక్కడా, పాపాత్ముండగు నేనెక్కడా, ఈ విశిష్ట వైష్ణవాలయమునందు ప్రవేశించుట ఎక్కడా అని అవి అన్నీయు కాక దైవఘటనయే కాక మరి ఏది మీ కాదని అని చెప్పెను. అంతటా నన్ను తమ శిష్యులుగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడు ఎట్లా ఆచరించవలేనో దాని ఫలితమెట్టిదో నాకు వివరించండి అని ధనలోభుడు ప్రాధేయపడినాడు. అప్పుడు చెప్తున్నాడు ఆంగిరసుడు, ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే, అవి అందరికీ ఉపయోగదాయకమైనటువంటి కావున వివరించుతూ ఉన్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. ప్రతి మనుజుడును కూడా ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుతున్నాడు. ఈ భేదము శరీరానికే గాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగు చేయుటకే మనమందరం కూడా సత్కర్మలను చేయవలెను. సకల శాస్త్రములు కూడా ఘోషించుచు ఉన్నది ఇదే. సత్కర్మను ఆచరించి వాటి ఫలమును పరమేశ్వరార్పితంగా వనరించిన జ్ఞానము కలుగుతుంది. మానవుడు ఏ జాతివాడో ఎటువంటి కర్మలను ఆచరించవలెనో తెలుసుకొని అటువంటివి ఆచరించవలెను.
బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మలను ఆచరించిన అవి వ్యర్థమగుతాయి. అందుచేతనే కార్తీక మాసమునందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించి ఉండంగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుండంగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండంగా, అనగా ఈ 3 మాసములందును కూడా తప్పక ప్రాతకాలమున నదీ స్నానము చేయవలెను. అట్లా స్నానమును ఆచరించి దేవతార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్య చంద్రగ్రహణ సమయములందు తదితర పుణ్యదినములందు స్నానము చేయవచ్చును. ప్రాతకాలమున స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనము, సూర్య నమస్కారములు చేయవలెను. అట్లా ఆచరించిన వారు, ఆచరించని వారు కర్మభ్రష్టులగుతూ ఉన్నారు. కార్తీక మాసం నందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పుణ్య పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదముతో సరిసమానమగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమానమైన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైనటువంటి జాతి, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైనటువంటి మిత్రును, శ్రీహరితో సమానమైనటువంటి దేవుణ్ణు లేడని తెలుసుకోనవలెను. కార్తీక మాసమునందు విద్యుక్త ధర్మంగా స్నానాదులు ఆచరించువారు కోటి యాగములు చేసిన ఫలితమును పొంది వైకుంఠమునకు పోవుతారు అని అంగీరసుడు చెప్పగా అది విని మరలా ధనలోభుడు ఇట్లా ప్రశ్నించాడు. ఓ మునిశ్రేష్టమా, చాతుర్మాస వ్రతమని చెప్పితిరే, ఏ కారణము చేత దాన్ని ఆచరించవలెను? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించి ఉన్నారా? ఆ వ్రతం యొక్క ఫలితం ఏమిటి? విధానం ఏంటిది? సవివరంగా నాకు వివరీకరించండి అని కోరుకున్నాడు. అంతటా అంగీరసుడు ఇట్లా చెప్తున్నాడు. ఓయి వినుము, చాతుర్మాస వ్రతము అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషపానుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేచును. ఆ 4 మాసములకే చాతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢశుద్ధ ఏకాదశి అనగా శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్తాన ఏకాదశి అనియు ఈ వ్రతమునకు చాతుర్మాస వ్రతమనియు పేరు. ఈ 4 మాసముల్లో శ్రీహరి అత్యంత ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కారములు చేసినచో పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకుంటుని కావున ఆ సంగతులు నీకు కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను. తొలిసారిగా కృతయుగమున ఒకనాడు శ్రీ వైకుంఠమునందు గరుడ గంధర్వ దేవతల చేత వేదముల చేత సత్కరించుచు ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సహితుడై సింహాసనం కూర్చుండి ఉండంగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడగు చతుర్బాహుడు అయినటువంటి కోటి సూర్య ప్రభాకరుడు అయినటువంటి శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తములతో నిలబడి ఉండెను. అంతా శ్రీహరి నారదుని గాంచి ఏమీ తెలియని వాని వలె మందహాసంతో ఇట్లా అడిగెను: ఓ నారదా, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారమైనటువంటి నీకు తెలియని విషయములు ఏవీ ఉండవు. మహామునులు సత్కర్మానుష్ఠానములు ఎట్లా ఏ విఘ్నములు లేకుండా సాగుతున్నాయా? మానవులందరూ వారికి విధించినటువంటి ధర్మములను ఆచరించుచూ ఉన్నారా? ప్రపంచంలో ఏ అరిష్టములు లేకుండా ఉందా అని కుశల ప్రశ్నలు అడిగెను. అంతటా నారదుడు శ్రీహరికి మరియు ఆదిలక్ష్మికి కూడా నమస్కారం చేసి, ఓ దేవా, ఈ జగమ్మున నీవెరగని విషయములు ఏవి ఉండవని నాకు తెలుసు. అయినను నన్ను వచింపమన్నావు కనుక నేను నీకు తెలియపరుస్తున్నాను. ప్రపంచమున కొందరు మనుషులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించటం లేదు. వారు ఎట్లా ముక్తిని పొందుతారో నాకు తెలియకుండా ఉన్నది. కొంతమంది భుజించకూడని పదార్థాలను భుజిస్తూ ఉన్నారు. మరికొందరు పుణ్యవ్రతములు చేయుచూ చేయుచూ అవి పూర్తి కాక ముందే మధ్యలోనే మానివేస్తూ ఉన్నారు. కొందరు సదాచారముగాను మరికొందరు అహంకారంగాను అహంకార సహితులుగాను ప్రవర్తిస్తూ ఉన్నారు. అట్టివారు సత్కృపంతో పుణ్యాత్ములను ఎలా నీవు రక్షిస్తావని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారైనటువంటి శ్రీమన్నారాయణుడు కలవరపడిపోయి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులు ఉన్న భూలోకానికి వచ్చి ఒక ముసలి బ్రాహ్మణ రూపాన్ని ధరించి ఒంటరిగా తిరుగుతూ ఉన్నట్ట. ప్రపంచమంతయు తన దయాళువుల్లో వీక్షించు రక్షించుచు ఉన్నటువంటి దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుటకు పుణ్యక్షేత్రములను, పుణ్య నదులను మరియు పుణ్య ఆశ్రమములను తిరుగుతూ ఉండెను. ఆ విధంగా తిరుగుతూ ఉన్నటువంటి భగవంతుడిని గాంచి కొందరు ముసలివాడిని ఎగతాళి చేస్తూ కొందరు, మరి కొందరు ముసలివానితో మనకేమి అని ఊరుకుండి కొందరు, మరికొందరు గర్విష్ఠులై, మరికొందరు కామాంధులై శ్రీహరిని కన్నెత్తైనా కూడా చూడకుండా ఉండిరి. వీరందరినీ భక్తవత్సలుడగు శ్రీహరి గాంచి వీరిని ఎట్లా తరింపచేతునా అని ఆలోచించుచు ఆ ముసలి బ్రాహ్మణ రూపాన్ని విరిచి వెంటనే శంకు చక్ర గద పద్మ కౌస్తుభ వనమాల అలంకారితుడై నిజరూపమును ధరించి లక్ష్మీదేవితోడ భక్తులతోడను ముని జన ప్రీతికరమైనటువంటి నైమిశారణ్యమునకు వెళ్ళెను. ఆ సమయమున తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి మునిపుంగవులు స్వయంగా తమ ఆశ్రమమునకు వచ్చినటువంటి సచ్చిదానంద స్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆది దైవమగు శ్రీ లక్ష్మీనారాయణ్ణి ఈ విధంగా గావించారు. అది ఎట్లా అనంగా శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం అని ఈ విధంగా శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని స్తోత్రించారు. తరువాత చాతుర్మాస వ్రత ప్రభావం గురించి నిరూపణ చేస్తూ ఉన్నారు.